జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాము. ఈరోజు ఎపిసోడ్ మాత్రం మన సమస్యలన్నిటికీ సొల్యూషన్స్ చెప్పేలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే గత ఎపిసోడ్లో మనం చూసాం కదా, dharmavyadhudu అనేటువంటి ఒక మాంసం కొట్టుకొని బ్రతికే వ్యక్తి గురువుగా, వేద వేదాలు వల్లించినటువంటి koushikudu శిష్యుడిగా, వాళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి సంభాషణ ఈరోజు చెప్తానని చెప్పాను కదా. నిజంగా dharmavyadhudu ఎన్ని విషయాలు చెప్తాడు. అసలు మనసు అంటే ఏంటి, ఆ మనసును ఎలా అదుపు పెట్టుకోవాలి, జీవుడు అంటే ఏంటి, ఆ జీవుడు మంచి మార్గంలో ఎలా ఉండాలి, ధర్మం ఏంటి, అధర్మం ఏంటి, అసలు సత్యం ఏంటి, అసత్యం ఏంటి, మాయ ఏంటి, అసలు ఎన్ని విషయాల గురించి చెప్తాడో అవి ఏంటో వన్ బై వన్ మనం చెప్పుకుందాము. వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఈరోజు ఎపిసోడ్లో చూసుకుందాము. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము? మహాభారతం అరణ్య పర్వం ఐదో ఆశ్వాసంలో మార్కండేయ ముని చెప్తున్నటువంటి కథలో భాగంగా koushikudu కథ చెప్తున్నారు. ఇప్పుడు కౌశికుడికి ధర్మవ్యాధుడికి మధ్య జరిగేటువంటి సంఘటన. ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు. koushikudu ఇలా అంటున్నాడు, నేను నీ దగ్గరికి ధర్మం గురించి తెలుసుకోవాలని వచ్చాను, కానీ నువ్వు చేసే పని చూస్తే నా మనస్సు అస్సలు ఒప్పుకోవడం లేదు. మనస్సే కదా అన్నిటికీ మూలం అంటారు. అయితే ముందు నువ్వు నాకు చెప్పు, మనస్సు అంటే ఏంటి, దాన్ని ఎలా అదుపులో పెట్టుకోవాలి అని అడుగుతాడు. దానికి dharmavyadhudu అంటాడు, అయితే నీ మనస్సుకు చెప్పు, నీ మాట వినమని అంటాడు. దానికి koushikudu అంటాడు, మనస్సుకు చెప్పాలా, అది చెప్తే వింటుందా, అదెలా వింటుంది, అయితే మనస్సును బయటికి పిలిచి మాట్లాడు అంటాడు. దానికి koushikudu అంటాడు, మనస్సు బయటికి ఎలా వస్తుంది, అయినా నాలో ఉన్న మనసుతో నేనెట్లా మాట్లాడతాను అంటాడు. అప్పుడు dharmavyadhudu చిన్నగా నవ్వి, నీలో ఉన్న మనస్సు అంటున్నావు అంటేనే అర్థం ఉంది కదా, నువ్వు ఒకటి, నీలో ఉన్న మనస్సు ఒకటి, అంటే నువ్వు వేరు, నీ మనస్సు వేరు, రెండు వేరు వేరని నువ్వే అంటున్నావు కదా అంటాడు. దాని koushikudu అంటాడు, అయితే సరే రెండు వేరు వేరు, కానీ నా మనస్సు నా మాట వినేలా చేసుకోవడం ఎలా అంటాడు. దానికి dharmavyadhudu అంటాడు, సరే నీకు తీపి అంటే చాలా ఇష్టం, కానీ వైద్యుడు నిన్ను తీపి పదార్థం తినొద్దు అని చెప్పాడు. అప్పుడు నీ స్నేహితుడు వచ్చి నీకు ఆ తీపి పదార్థాన్ని ఇవ్వాలి అని చూస్తాడు. అప్పుడు నువ్వు తింటావా తినవా అంటాడు. దానికి koushikudu నేను తినను అంటాడు. అప్పుడు dharmavyadhudu ఇలా అంటాడు, నీ మనస్సు కూడా నీ స్నేహితుడే. నువ్వు చూడడం ద్వారా, వినడం ద్వారా, స్పర్శ ద్వారా ఏవైతే తిన్నావో అవి నీకు మంచివి కాకపోయినా నీ మనస్సు అవే కావాలి కావాలి అంటుంది. ఇప్పుడు నీ స్నేహితుడికైతే నువ్వు ఎలా కాదు అని చెప్పావో అలాగే నీ మనస్సు కూడా ఇది కాదు అని చెప్పు. అయినా నీ మనస్సు వినదు, మొండికేస్తుంది, అది కావాలి అని అంటది. నువ్వు నీ మనసుతో మాట్లాడటం మొదలుపెట్టు. నీ మనస్సును వేరు చేయి. నీ మనస్సు వేరు, నువ్వు వేరు. నువ్వు నీ మనస్సుతో మాట్లాడుతూ ఉండు. ఇది తప్పు, ఇది చేయడం వల్ల నాకు నష్టం జరుగుతుంది, నేను ఇది చెయ్యను అని చెప్పు.
కానీ నీ మనస్సు చెయ్యమంటది. నువ్వు మొండిగా ఉండు, నేను చెయ్యను అను. అలా అని ఇది ఒక్కసారికో రెండుసార్లకో సాధ్యం కాదు. రోజులు గడుస్తున్నా కొద్దీ కొన్ని విపత్కర పరిస్థితుల్లో నువ్వు మళ్ళీ నీ మనసు మాట వింటావు, ఆ మాయలో పడతావు, చెయ్యకూడని తప్పు చేస్తావు. అయినా సరే ఒక్కటే చెప్పు నీ మనసుకి, ఈసారి నువ్వు గెలిచావు, మరోసారి నిన్ను గెలవనివ్వను, ఈసారి నేనే గెలుస్తానని నీ మనస్సు మీద యుద్ధం చేయి. అలా చాలాసార్లు జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ నీ మనస్సు గెలవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నువ్వు మళ్ళీ తప్పు చేస్తావు. అప్పుడు నువ్వు మరింత శక్తిగా అను, ఈసారి మళ్ళీ నువ్వే గెలిచావు, నేను నిన్ను గెలిచి తీరుతాను అని పంతం పట్టు. నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడడం కాదు, వేరే వాళ్ళతో యుద్ధం చేయడం కాదు, నీ మనస్సుతో మాట్లాడు, నీ మనస్సుతో యుద్ధం చేయి. ఇలా ఓడి గెలిచి ఓడి గెలిచి ఒకనాడికి నీ మనస్సు నీ అదుపులోకి వచ్చేస్తుంది. ఎంతలా వస్తుందంటే కుక్క నీ చుట్టూ తిరిగినట్టు నీ మనస్సు నువ్వు ఏది చెప్తే అది వింటుంది. అది మనస్సుకున్న లక్షణం. ఎప్పుడైతే నువ్వు కాదు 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 అనడం నీ మనస్సుకు నేర్పించావో అప్పుడు నీ మనస్సు నువ్వు చెయ్యాలి అనుకున్నప్పుడు కూడా ఇది కాదు, నువ్వు చెయ్యనన్నావు అని చెప్పేసి నీ వైపే మాట్లాడుతుంది. ఇలా చేయడం కష్టమేమీ కాదు. నీకు ఇష్టమైంది తప్పైనప్పుడు ఇది చెయ్యను అని ఒకటికి నాలుగు సార్లు చెప్పుకుంటూ ఉండు నీ మనసుకి. ఎప్పుడైతే నువ్వు నీ మనసుతో మాట్లాడడం మొదలుపెట్టావో అప్పుడు నీకు అర్థమైపోతుంది నువ్వు వేరు, నీ మనస్సు వేరు అని. ఎప్పుడైతే నీ మనసుతో నువ్వు యుద్ధం చేయడం మొదలుపెట్టావో అప్పుడే నువ్వు ధర్మం అధర్మం మధ్య యుద్ధం చేస్తూ ఉంటావు. ఒక రోజుకు గెలిచి తీరుతావు అంటాడు. అప్పుడు koushikudu ఇలా అంటాడు, సరే ఇది చాలా పెద్దగా చేయాలి, దీని సాధన ద్వారా నేను చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ ఇప్పుడు నువ్వేమన్నావు, మనస్సుకి లోబడి నువ్వు తప్పులు చేస్తుంటావు, అది సహజము అన్నట్టుగా మాట్లాడావు. అదేంటి, తప్పు చేయడము పాపం చేయడము తప్పు కదా, అలా చేసినప్పుడు దాని ఫలితం మనం అనుభవిస్తాం కదా అంటాడు. దానికి dharmavyadhudu ఎలా అంటాడు, భగవంతుడైనా సరే ఒక శరీరం తీసుకొని భూమి మీదకి వస్తే తప్పు చేసి తీరుతాడు. తప్పు చేయకుండా ఉండడం ఎవ్వరి వల్ల కాని పని. నువ్వు తప్పే చేశావు లేదా పాపమే చేశావనుకో, సరే ఈసారి నా వల్ల తప్పు జరిగిపోయింది అని కావాలంటే నీకు నువ్వే శిక్ష వేసుకో, పశ్చాత్తాపం చెందు. పశ్చాత్తాపం చెందావంటే సగం పాపం సగం తప్పు చెరిగిపోతుంది. ఆ తర్వాత నీకు నువ్వు ప్రతిజ్ఞ చేసుకో, ఈసారి చేసినటువంటి తప్పు నేను మళ్ళీ చెయ్యను అని. అంటే ఇంకెప్పుడు నువ్వు ఆ తప్పు చేయకు. అలా నువ్వు అన్న మాట మీద నిలబడగలిగితే నువ్వు చేసిన తప్పు పాపం రెండు కూడా మటుమాయమైపోతాయి. దానితో koushikudiకి dharmavyadhudu చెప్పేది కాస్త వినాలి అనిపించి అక్కడ కూర్చొని, మరి హింస అంటే ఏంటిది అని అడుగుతాడు.
అప్పుడు dharmavyadhudu చిన్నగా నవ్వి, ఏంటి నేను మాంసం కొట్టుకుని బ్రతుకుతున్నాను కాబట్టి హింస అహింస నాకు తెలియదంటావా? సరే, మరి నువ్వు ఇంత దూరం నడుచుకుంటూ వచ్చావే, నీ కాళ్ళ కింద పడి ఎన్ని ప్రాణులు చనిపోయాయి, అది హింస కాదంటావా? లేదా మీ బ్రాహ్మణులు హోమాలు చేసేటప్పుడు యజ్ఞ పశువులను బలిస్తారే, అది హింస కాదంటావా? అంతెందుకు, శిబిచక్రవర్తి తన తొడను కోసిచ్చాడే, అది హింస కాదంటావా? అసలు హింస చెయ్యని వాళ్ళు ఎవరుంటారు? ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే ఋషులు సైతం ఆకులు అలమలు తినే బ్రతుకుతారు కదా, అంటే వాళ్ళు కూడా చెట్లను హింసిస్తున్నారనే కదా. నేను జీవహింసే చెయ్యను, నేను అహింసను పాటిస్తానని ఎవరైనా అంటే అంతకన్నా వెర్రి మాట మరొకటి లేదు. ఎందుకంటే ఈ సృష్టి అంతా రకరకాల జీవులతో నిండి ఉంది. నువ్వు చేసే ప్రతి పనిలో ఏదో ఒక జీవి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూనే ఉంటుంది. ఏదో జీవికి ప్రాణం పోతూనే ఉంటుంది. అలా జరగకుండా నువ్వు బ్రతకడం అసాధ్యం. కాబట్టి ఈ భూప్రపంచం మీద హింస చెయ్యని వారు ఎవ్వరూ లేరు. అలా అని ఇప్పుడు నువ్వు అన్నావే ఏది హింస ఏది అహింస అని, అయితే చెప్తాను విను. నీ శరీరం గడవడం కోసం లేదా నిన్ను నమ్ముకున్న వాళ్ళ శరీరం గడవడం కోసం నువ్వు చేసేటువంటి హింస హింస కాదు. అంటే నీ ఆకలి తీర్చుకోవడం కోసమో లేదా నీ వాళ్ళ ఆకలి కోసమో నువ్వు హింస చేస్తే అది హింస కాదు. అది కాదని ఇంకా ఏ రకంగానూ నువ్వు హింస చేసినా అది హింస కిందికే వస్తుంది అంటాడు. మెల్లమెల్లగా కౌశికుడికి dharmavyadhudu చెప్పేటువంటి మాటల మీద ఇంట్రెస్ట్ వచ్చి మళ్ళీ కాస్త ధర్మవ్యాధుడికి దగ్గరగా జరిగి ఇలా అంటాడు. కొందరు నాస్తికులు ఉంటారు కదా, వాళ్ళు అసలు దేవుడే లేడని అంటుంటారు. ఇది నిజమేనా? అసలు దేవుడు ఉన్నాడా లేడా అంటాడు. దానికి dharmavyadhudu ఒక నవ్వు నవ్వి, ఇంతకంటే వెర్రి ఏమైనా ఉంటుందా? నువ్వే అన్నీ చేస్తావు అనుకున్నప్పుడు నువ్వు తలపెట్టిన పనులన్నీ జరగాలిగా, ఎందుకు జరగట్లేదు? నువ్వు ఎక్కడ పుట్టాలో, ఎలా పెరగాలో, ఎలా చావాలో, అంతెందుకు నువ్వు ఎలా ఉండాలో, నీ ప్రవర్తన ఎలా ఉండాలో ఇది కూడా నువ్వు నిర్ణయించుకోలేవు. కేవలం గత జన్మలో చేసిన కర్మను బట్టి మాత్రమే నువ్వు ఈ జన్మలో ఏం చేయాలో నిర్ణయించబడతావు. అంతేకాని దేవుడే లేకుండా ఉన్నదేంటి? ఈ సృష్టి మొత్తం ఎన్నో వేల కోట్ల జీవులున్నాయి. అందులో ఒక జీవివి నువ్వు. అలాంటి ఒక జీవివి ఒక దేహంలో ఉన్నావు. అలాంటి దేహాన్ని చూసి ఇది మాత్రమే శాశ్వతం, దేవుడే లేడు అనుకోవడం ఎంత మూర్ఖత్వము అంటాడు. అప్పుడు వెంటనే koushikudu అంటాడు, జీవి అంటే ఏంటి, అసలు జీవి ఎలా ఉంటుంది, ఈ దేహం జీవి గురించినటువంటి మాటలు చెప్పవా అని అడుగుతాడు. దానికి dharmavyadhudu ఇలా చెప్తాడు, దేహం అనేది చేతనం లేకుండా ఉంటుంది. దానిలో జ్యోతి రూపంలో ఉండేవాడే పరమాత్మ. ఆయనే ఈ ముల్లోకాలను పాలిస్తూ ఉంటాడు. అలాగే జీవికి మరణం అంటూ ఉండదు. తాను ఒక శరీరం నుండి ఇంకో శరీరానికి మారుతూనే ఉంటాడు. ఈ శరీరంలో నువ్వు ఎక్కువ పుణ్యాలు చేస్తే దేవతాదేహం తీసుకుంటావు.
పాపాలు ఎక్కువ చేస్తే ఏ పశువుగానో పుడతావు, పాపపుణ్యాలు కలిసి చేస్తే మనిషిగా పుడతావు. అంటే నువ్వు చేసేదాన్ని బట్టి నీకు ఒక శరీరం వస్తుంది, అంతే. నువ్వు చేసే కర్మను బట్టి నీకు శరీరం వస్తుంది. ఈ శరీరం ఇలా మారుతూనే ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క శరీరాన్ని తీసుకుంటూ ఈ జీవి ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటాడు. ఇలా ఎంతవరకు కొనసాగిస్తాడు అంటే ఈ దేహాన్ని గురించి కాక దేహంలో ఉన్నటువంటి భగవంతుని గురించి తెలుసుకునే వరకు కూడా జీవి ఇలా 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 అనేక దేహాలలో కొట్టుమిట్టై తిరుగుతూనే ఉంటాడు అంటాడు. అప్పుడు koushikudu ఇలా అంటాడు, శరీరాలు ఇలా పోతాయని నువ్వు అంటున్నావు, కానీ కొంతమంది ఋషులు కొన్ని వేల సంవత్సరాల వరకు అదే శరీరంతో బ్రతుకుతుంటారంట, ఇది ఎలా సాధ్యము అంటాడు. అప్పుడు dharmavyadhudu ఇలా చెప్తాడు, నువ్వు అడిగిన ప్రశ్న చాలా పెద్ద ప్రశ్న, నేను చెప్పగలనో లేను, కానీ ప్రయత్నిస్తాను. ఆకాశము, గాలి, అగ్గి, నీళ్లు, భూమి ఇవి పంచమహాభూతాలు. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము ఇవి మహాభూతాలు. ఈ ఐదు గుణాలు, నీళ్లకుండేటువంటి గుణం గంధము ఉండదు, తక్కిన నాలుగు ఉంటాయి. అగ్నికి శబ్దము, స్పర్శము, రూపం మాత్రమే ఉంటాయి. గాలికి శబ్దము, స్పర్శం ఉంటాయి. ఆకాశానికి ఒక శబ్దం మాత్రమే ఉంటుంది. అంటే అలాగే మన శరీరంలో ఐదు ఇంద్రియాలు ఉంటాయి. ఈ ఐదు ఇంద్రియాలు చెప్పినట్టు ఆరోదైన మనస్సు పనిచేస్తుంది. కానీ ఏడోదంటూ ఒకటి ఉంది సుమా, అదే బుద్ధి. ఈ బుద్ధి ద్వారా నువ్వు ఇంద్రియాలను అదేవిధంగా నీ మనస్సును అదుపులో పెట్టుకోగలగాలి. ఇలా అదుపులో పెట్టుకొని వీటన్నింటినీ గమనిస్తూ స్థిరచిత్తుడు అయినటువంటి యోగికి మాత్రమే ఇవన్నీ కూడా నేను కాను, దీనికి మించింది ఒకటి ఉంది అని తపస్సు ద్వారా అర్థమవుతుంది. అది తపస్సు చేసినటువంటి మునీశ్వర్లే చెప్పగలుగుతారు. అలా ఒక్కసారి నీ ఇంద్రియాలను, నీ బుద్ధిని, నీ మనస్సును అదుపులో పెట్టుకొని దైవం మీద దృష్టి పెట్టి నిమగ్నమైపోయి నువ్వు తపస్సు చేసిన రోజు ఖచ్చితంగా కొన్ని వేల సంవత్సరాలు బ్రతకగలవు. మన శరీరంలో ప్రాణము, అపానము, సమానము, ఉదానము, వ్యానము ఇవి శరీరంలో ఐదు విభాగాలు చేసి ఉంటాయి. ఈ ఐదు వాయువులు అగ్నిని పెట్టుకుని శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది. ఈ జీవాత్మ అదే పరమాత్మ చేతనం లేని శరీరం మధ్య భాగంలో ఉంటుంది. ఎప్పుడైతే తపస్సు ద్వారా ఈ ఐదు వాయువులను నీ ఆధీనంలోకి తీసుకుని మధ్యలో ఉన్నటువంటి పరమాత్మను శిరస్సులోకి నువ్వు తీసుకువెళ్ళగలిగితే అప్పుడు ఈ శరీరము కొన్ని వేల సంవత్సరాలు బ్రతుకుతుందని పరమయోగులు కనిపెట్టారు. కాబట్టి అంటే వాయువు మీద నీ ధ్యాస పెట్టడం ద్వారా నువ్వు ఇది చేసి చూపించగలవు. ఇలా ప్రవహించేటువంటి వాయువే నీ ఆయువు అంటాడు. ఇది చాలా కష్టంగా ఉంది, అంటే చాలా సూక్ష్మమైనటువంటి విషయము. మ్యాక్సిమం చెప్పడానికి ప్రయత్నించాను కానీ మొత్తం అర్థం ఏంటంటే మన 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 వాయువు ఏదైతే మనం పీల్చి వదులుతున్నటువంటి వాయువు, దాని మీద మనం ధ్యాస ఉంచి అన్ని ఇంద్రియాలను మన కంట్రోల్లోకి తెచ్చుకోగలిగి పరమాత్మను మన వాయువు ద్వారా శిరస్సులోకి వెళ్ళి శిరస్సులో బంధించగలిగితే ఉండగలుగుతారంట. అది యోగ రహస్యం అని చెప్పారు. సో నాకు అర్థమైన వరకు నేను చెప్పాను, చూడండి. కాకపోతే మీరు ఇంకొకసారి చదవాలనుకుంటే వ్యాస మహాభారతం అరణ్య పర్వం ఐదో ఆశ్వాసంలో మార్కండేయ ప్రసంగాల్లో ఉంది. ఒక్కసారి మీరు ఈ కథ, కౌశికుడి కథ ఒకసారి వెళ్ళి చదవండి, అంటే మీకు ఇంకా దానికి సంబంధించి ఏమైనా క్లియర్గా అర్థమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఇదంతా చెప్పిన తర్వాత కౌశికుడికి అనుమానం వస్తుంది, అసలు ఇవన్నీ నీకు ఎలా తెలిసాయి, నీకు ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, dharmavyadhudu కౌశికుని వెంట పెట్టుకొని సరే నా ఇంటి లోపలికి రా, ఆ రహస్యం ఏంటో నీకు చెప్తాను అని చెప్పేసి తన పై గదులకి తీసుకెళ్తాడు. అక్కడ మొత్తం ఇల్లు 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 మొత్తం ఒక రకంగా ఉంటే ఆ గది మాత్రం ఇంకా అద్భుతంగా ఉంది. అందులో సువాసనలు వస్తున్నాయి, రకరకాలైనటువంటి వస్తువులు ఉన్నాయి, చక్కని పిండి వంటలు ఉన్నాయి. మధ్యలో కూర్చొని ఉన్నారు dharmavyadhudu తల్లిదండ్రులు, సుఖంగా కూర్చున్నారు. వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఆ గదిలోకి తీసుకువెళ్ళి ఏం కావాలన్నా కూడా ఇస్తున్నారు. అప్పుడు dharmavyadhudu కౌశికుణ్ణి చూసి ఇలా అంటాడు, నాకు ఇన్ని రావడానికి కారణం ఏమని నువ్వు అన్నావు కదా, నాకు మరో దైవం లేదు, నా తల్లిదండ్రులే నా దైవం. ముసలి దంపతులైనటువంటి నా తల్లిదండ్రుల్ని నేను అనుక్షణం కాపాడుకుంటుంటాను. శివ పూజ అయినా సరే నా తల్లిదండ్రుల పూజ తర్వాతే. నా తల్లిదండ్రులకు ఏం కావాలో చూసుకుంటూ ఎప్పటికప్పుడు వాళ్ళకు సేవ చేయడం ద్వారానే నాకు ఈ శక్తి లభించింది. తల్లిదండ్రుల్ని పూజించేవాడు సమస్త దేవతలను పూజించినట్టే. తల్లిదండ్రులను మించిన దైవం మరొకటి లేదు. కాబట్టి నా తల్లిదండ్రులకు సరైన సమయంలో సరైన విధంగా వాళ్ళని చక్కగా చూసుకోవడం ద్వారానే, వారి ఆశీస్సుల వల్లనే నాకు ఈ శక్తి వచ్చింది అని చెప్పేసి చెప్తాడు. చెప్పి ఇంకిలా అంటాడు, నేనైతే నా గురించి నీకు చెప్పాను, నీతో నువ్వు ఒక బ్రాహ్మణుడు అయినప్పటికీ నీతో మాట్లాడాలని మాత్రం నాకు లేదు కౌశిక అంటాడు. దానికి koushikudu, ఎందుకు నేనేం తప్పు చేశాను నేనేం తప్పు చేశాను అంటాడు. దానికి dharmavyadhudu అంటాడు, నీ తల్లిదండ్రులు ముసలి వాళ్ళయ్యారు, నీ మీద గంపెడు ఆశలు పెట్టుకున్నారు, నువ్వేం చేశావు? వేదాలు నేర్చుకుంటాను, భగవంతుని చూస్తాను, ఆ వేదాల సారమంతా గ్రహించి గొప్పవాణ్ణి అవుతాను అని చెప్పేసి ఇంటి నుంచి బయటికి వచ్చావు. అక్కడ నీ తల్లిదండ్రులు ఒంటరిగా ఉన్నారు, నీ మీద ఆశతో గుక్కి గుక్కి ఏడుస్తున్నారు. వాళ్ళను కాదని వచ్చి నువ్వు ఎన్ని వేదాలు వల్ల వేసినా నీకెలాంటి లాభం ఉండదు కౌశిక. ఇప్పటికైనా చేసిన తప్పును సరిదిద్దుకో, వెంటనే ఇంటికి వెళ్ళు, నీ తల్లిదండ్రుల్ని పూజించు, ఆ తర్వాత నీకు సమయం దొరికితే అప్పుడు వేదాలు వల్లించు. అప్పుడు నీకు ధర్మం గురించి, న్యాయం గురించి, భగవంతుడి గురించి ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు, ఆ జ్ఞానం నీ అంతట నీకే వస్తుంది అని చెప్తాడు. అంతే, koushikudu తన కళ్ళల్లో నీళ్లు కార్చుకుంటూ, అయ్యో నా తల్లిదండ్రులు ఇలా వదిలేసి వచ్చానే, అసలు ఈ విషయమే నేను ఆలోచించలేదే, ఎప్పుడు చూసినా వేదము వేదము వేదంలో ఉన్నటువంటి భగవంతుడే అనుకున్నాను, కానీ నా కళ్ళెదురుగా ఉన్నటువంటి తల్లిదండ్రులే భగవంతులని నేను అనుకోలేదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయి తన తల్లిదండ్రులను పూజిస్తూ వేదాధ్యయనం చేస్తూ ఆ తర్వాత చాలా గొప్పవాడవుతాడు. అయితే dharmavyadhudiకి ఇంత జ్ఞానం కలగడానికి మరొక కారణం ఏంటంటే, గత జన్మలో dharmavyadhudu ఒక బ్రాహ్మణుడు, వేద వేదాలు చదివి ఉంటాడు. అయితే తన స్నేహితుడి వల్ల ధనుర్విద్య నేర్చుకుని దాన్ని ప్రదర్శించడానికి ఒక అడవికి వెళ్తాడు. ఆయన వదిలిన బాణం కుచ్చుకుని ఒక మునీశ్వరుడు చావు బ్రతుకుల మధ్య ఉంటాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు ఇలా శాపమిస్తాడు, నువ్వు ముందు వెనుక చూసుకోకుండా ఒక కిరాతకుడిలాగా బాణాన్ని వదిలావు కాబట్టి వచ్చే జన్మలో నువ్వు కిరాతకుడై పుడతావు అంటాడు. దానికి dharmavyadhudu, అయ్యా నన్ను క్షమించండి, తెలియక చేసిన పొరపాటు అని చెప్పడంతో అప్పుడు ఆ మునీశ్వరుడు ఏమంటాడంటే, సరే అయితే నీకు ఈ జన్మలో నువ్వు సంపాదించిన జ్ఞానం అంతా అలాగే నీకు గుర్తుంటుంది, గత జన్మ జ్ఞాపకం కూడా ఉంటుంది. కానీ వచ్చే జన్మలో నువ్వు కిరాతకుడుగా పుట్టి నీ తల్లిదండ్రులను సేవించడం ద్వారా ఉత్తమమైన జన్మ పొంది భగవంతుణ్ణి చేరుకుంటావు అంటాడు. ఇక ఈ కథ ఎవరు చెప్పారు? మార్కండేయ ముని dharmaraju కు చెప్పగానే dharmaraju కు వెంటనే కుంతీదేవి గుర్తొస్తుంది. అయ్యో నా తల్లిని నేను అలా వదిలేసి వచ్చానే, ఆమె ఎన్ని ఎన్ని ప్రా ఎన్ని సమస్యల్లో ఉందో, ఇంక ఒక్కసారి నా చేతికి రాజ్యం అంటూ వచ్చాక ప్రతిరోజు నా తల్లికి సేవ చేసుకోకుండా నేను ఏ పని కూడా మొదలు పెట్టను అని చెప్పేసి ప్రతిజ్ఞ తీసుకుంటాడు. మీరు రాకముందు నా పరిస్థితి వేరు, మీరు వచ్చి ఇన్ని kathalu చెప్పిన తర్వాత నాలో అనూహ్యమైనటువంటి మార్పు వచ్చింది, ఇప్పుడు కొత్త ఉత్తేజం వచ్చింది, భవిష్యత్తు మీద నమ్మకం వచ్చింది. మీరు రాకుండా ఉండి ఉంటే నేనేమైపోదును, ఇప్పుడు అరణ్యవాసం అయిపోయింది, ఇంకా నేను అజ్ఞాతవాసం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి మునివర్యుని కాళ్ళు పట్టుకుంటాడు. ఇంకా మనకి మార్కండేయుని ప్రసంగంలో అగ్నివంశము, అదేవిధంగా కార్తికేయుని గురించి కూడా ఉంది. కాకపోతే ఈ రెండు విషయాలు మనకు తెలుసు కాబట్టి ఆ సబ్జెక్టు నేను చెప్పట్లేదు. సరే, ఇక్కడ ఈ విషయాలన్నీ జరుగుతుంటే మరొక సంఘటన ఏం జరుగుతుంటుందంటే, ఇక్కడ మార్కండేయుడు పాండవులకి kathalu చెప్తున్నారు కదా, పాండవులకి కృష్ణునికి. అక్కడ మరి సత్యభామ ద్రౌపది వాళ్ళ ముచ్చట్లలో వాళ్ళు ఉన్నారు కదా. ఇక్కడ సత్యభామ ద్రౌపది ఒక గొప్ప విషయం మీద మాట్లాడుకుంటుంటారు. అదేంటంటే మొగుణ్ణి కొంగున కట్టుకోవడం ఎలా అని చెప్పేసి సత్యభామ అడుగుతుంటే సత్యభామ కళ్ళు బైర్లు గమ్మేలా ద్రౌపది సమాధానం చెప్తుంది. అదేంటనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, అందుకే చాలా టైం తీసుకుంటుంది అండ్ ఏ సంఘటన కూడా మిస్ చేయకుండా చెప్పడానికే ప్రయత్నిస్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు జరిగినటువంటి మహాభారతం వినాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు వినొచ్చు. Thank you. జై హింద్.